Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
తింటారా మీరు?
మంచిగా.
అంటే నాకు డౌట్ వచ్చింది ఇప్పుడు మీరు
నేను చిరుతిండి మనిషిని ఎక్కువ మట్టికి. I like panipuri. ఎప్పుడైనా టెన్షన్స్ ఎక్కువ ఉంటే బల్పాలు తింటాను.
బల్పమా? Slate pencil. మీ పిల్లలకి తెలుసా?
జీన్స్ వస్తుంది అంటారు కదా, మమ్మీ మాకు కూడా కొంచెం ఇవ్వా అంటారు.
జనరల్‌గా ఏంటంటే
నలుగురు కూర్చుని నలుగురు కూర్చుంటాను టీవీ పైన. నా డాటర్ ఫస్ట్ వచ్చి ఇట్లా చూస్తుంది, what you're eating అని అంటది. అని ఇలా చూపిస్తా, వేర్ is for me అంటది. ఇషక్కకి ఏమి ఇచ్చినావు, చిన్నోడిది తెలుగు కొంచెం వెరైటీగా ఉంటుంది. పెద్దోడిచి ప్లీజ్ మా నాకు కూడా కొంచెం అంటాడు. చిన్నోడిచి వాళ్ళిద్దరికి ఎంత ఇచ్చిన, వాళ్ళకి ఇంత పెద్దది ఇచ్చిన, నాకు ఇంత చిన్నది ఇచ్చిన, వాడితో ఆర్గ్యుమెంట్ ఉంటుంది. నలుగురం కూర్చొని తింటా. మీ డోర్ ఇప్పి మా హస్బెండ్ వస్తే <laughs> ఈయన డోర్ ఇప్పంగానే అందరు సైలెంట్.
like mother like kids.
మా హస్బెండ్ ఇట్లా చూస్తారు, ఏం శుద్ధ పూస ఫేసెస్ పెట్టుకున్నారు అందరు.
<laughs>
Ansh come here, no papa mummy నీకు చెప్పొద్దు అన్నది. ఏం చెప్పొద్దు అన్నది రే
Johnny Johnny yes papa eating slate pencil no papa.
Same వాడేలాను మా అన్నయ్య కూతురు చిన్నది ఎట్లాంటిది, అదైతే ఎన్ని దగ్గర బుక్ చేసిందో.
అవునా?
మమ్మీ ఏమంటది అంటే తింటే ఎక్కువ తినేసిన వీక్ అవుతానేమో అని చెప్పి తిడుతుంది. మొన్న రీసెంట్లీ అనిపిస్తుంది కదా, వాళ్ళు స్లేట్ పెన్సిల్తో రాస్తుంటే గుంజేసుకున్నాను.
స్లేట్ పెన్సిల్ క్రేవింగ్ జనరల్‌గా క్రియేటివ్ క్రేవింగ్స్ ఉంటాయని నాకు తెలుసు. కాకపోతే క్రియేటివ్ క్రేవింగ్స్ అంటే ఏదో మీరన్నట్లు ఇందాక చిరుతిళ్ళు, స్వీట్స్ లేకపోతే ఇంకా గట్టిగా మాట్లాడు యాహ్!
లే అవి తింటాను. సో అవన్నీ ఉంటాయి. మా ఇంట్లో నాన్ వెజ్ కంపల్సరీ. మా ఇంట్లో మా డాడీ ఒకటే అంటే ఇంకొక ఐటెం వండొద్దు, కష్టపడేది ఫుడ్కి. So two three items compulsory. Mummy దగ్గరికి వెళ్తే ఎప్పుడు చికెన్ మటన్ ఏదో ఒకటితో కంపల్సరీ.
ఆ! అంటే ఎందుకు అడుగుతున్నానంటే జనరల్‌గా ఈ ఫిజిక్ మెయింటైన్ చేయాలి అంటే రెండు రకాలు అంటే నాకు తెలిసినంత వరకు twenty percent work out అంటారు.
work out
ఎయిటీ పర్సెంట్ ఫుడ్ అంటారు. డైట్ అనేది కంపల్సరీ చెప్తారు. బట్ మీ విషయంలో ఏంటంటే ఎయిటీ పర్సెంట్ ఫుడ్డే ఉంది.
ఏం డైట్ లేదండి,
ఆ! హన్ హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చా?
నేను మంచి నాన్ వెజ్ తింటాను, వర్కౌట్ చేస్తాను. Once you are into that fitness you know మీకు చేయకపోయినా మీ బాడీ అసలు సపోర్ట్ చేయనట్టు అనిపిస్తుంది. You feel relax you know when you do gym these all things. దాని తర్వాత I dance a lot. ఇంట్లోనే మ్యూజిక్ పెట్టేసుకొని నేను నా పిల్లలం డ్యాన్స్ ఆడతాం. ఏదో ఒకటి అల్లరి పని చేయాల్సిందే. సడన్గా విలాకి వెళ్ళిపోతాను, మమ్మీ వాళ్ళు నియర్ బైలో ఉంటారు. మమ్మీ ఇట్లా చేస్తారు, సడన్గా వచ్చినట్టు ఏదో ఉంది అని, పైన ఐస్ పెట్టినావా లేదా అంట, ఐస్ తింటాను. మమ్మ అంటే నీకు సర్ది అవుతుంది అని నాతో పాటు నా ముగ్గురు పిల్లలు పరిగెడుతూ ఉరుకుతాం, ఎవరు ఫస్ట్ తీసుకుంటారు ఐస్ అని. మమ్మ అంటే నువ్వు చెడింది కాక పిల్లల్ని కూడా చెడగొడుతున్నావే అని.
నేను నా ఇన్నర్ ఫీలింగ్ కూడా అదే యాక్చువల్‌గా. మీ మమ్మీ చెప్పారు నేను చెప్పట్లేదు.
ఇక పిల్లలు అందరు కలిసి ఐస్ కొరుకుతుంటే మమ్మ అన్నది, ఆ పండ్ల ఏంది పట్ట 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 కొరికేస్తున్నారు మీరు అంటే, నైస్ అమ్మమ్మ కమ్ you taste అని.
అదే గదా!
అదే పొరపాటున అన్న పిల్లలు ఒక్క ఐస్ క్యూబ్ తింటే నెక్స్ట్ డే మమ్మీ తిట్టేస్తారు, వీళ్ళకి జ్వరాలు వచ్చినాయి, సర్ది వచ్చింది. And I turn and see my kids, no
అంటే ఆ ఇమ్యూన్ పవర్ అనేది అట్లా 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 పెంచుకుంటూ పోయినట్లున్నారు మీరు.
see as a మదర్గా భయం కూడా ఉండాలి. లేదబ్బా అసలు ఎప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ రాలే.
పోనీలే మీ కాన్ఫిడెన్సే మిమ్మల్ని, మీ పిల్లల్ని కాపాడుతుంది.
నాకు మా పాపకు జ్వరం వచ్చిందంటే నాకు భయం వేస్తుంది.
ఓకే.
అది నాకు ప్రపంచం చూపిస్తుంది.
యాహ్! ప్రపంచం అన్నారు కాబట్టి మనం కొంతసేపు పిల్లలు, ఫ్యామిలీ గురించి పక్కన పెట్టి ప్రపంచం గురించి మాట్లాడదాం.
డన్.
రైట్. సో, వన్స్ అంటే జనరల్‌గా ఒక మీనంటే మీరు ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి you are doing something కదా రైట్ now. కానీ బయట చాలా మంది చాలా చేస్తున్నారు. మీ దగ్గరికే వచ్చి ఎందుకు నేర్చుకోవాలి?
I didn't said that నా దగ్గరనే, but I చే I tell each and every contestant who are participating, who is willing to come in a pageant industry to pursue their dreams as a celebrity, as a talent, anything, choose a better platform.
అది మీదే బెటర్ అని ఎలా అనుకోవాలి?
నేను నాదే బెటర్ అని అనలేదు. నేను ఎలా అంటున్నానంటే చూస్ చూస్ చేసినప్పుడు తెలిసిపోతుంది ఎవరు బెటర్.
చూస్.
మన గురించి మనం సెల్ఫ్ డబ్బా ఎప్పుడు ఇచ్చుకోవద్దు. నేను ఒకటే అంటాను, I don't want to say anything, come and see.
Okay.
వచ్చి చూడండి.
బట్ మీ దగ్గర సేఫ్టీ ఎన్విరాన్మెంట్ ఉంటుందా?
Definitely, definitely.
Because
G B T is a platform where definitely first safety come first and you are very secure.
Because ఏంటి అంటే ఇలాంటి వాటిల్లో నాకు తెలిసినంత వరకు వన్స్ ఏంటంటే విన్ అయిన తర్వాత, I mean అంటే మీ దగ్గర వరకు ట్రైనింగ్ తీసుకోవడం వరకు ఓకే. బట్ వన్స్ అక్కడి వరకు వెళ్ళిన తర్వాత, ఆ సెరమనీస్కి వెళ్ళిన తర్వాత స్పాన్సర్స్ దగ్గర నుంచి డెఫినెట్గా కమిట్మెంట్స్ అనేవి అడుగుతారు అని చెప్పి నాకు తెలిసింది. So what about your sponsors?
See, we cannot blame sponsors, we cannot blame any industries. Whatever it is coming to you, నేను ఇప్పటి వరకు అయితే విన్నాను, చూశాను, నేను అన్నాను. All it's what is you, what is coming to you, what is not coming to you, it's all your call. When you're properly enough with your decisions, no one will come and talk to you anything. అందుకే ఎవరి మీద పాయింట్అవుట్ చేయడం వద్దు. నేను ఒకటే ఏమంటానంటే, when you're perfect, no one will come. When you're not perfect, plenty of opportunities will come. So definitely నేను నాకు ఈ క్వశ్చన్ మీరు ఒకటి అడిగితే, no one like you know I cannot say వీళ్ళు ఇలా అడుగుతారు. నాతో జరగనప్పుడు నేను జరిగాయి అని అంటాను. నేను ఒకటేమంటాను, సేఫ్.
మీరు అంటే నా నేను నార్మల్గా అడుగుతున్నాను. ఇప్పటి వరకు మీరు ఇక్కడ వరకు వచ్చారంటే మీకు ఏమీ జరగలేదు అంటే లైక్ మీరేం వినకుండానే ఇక్కడ వరకు వచ్చారా?
వినడం చాలా వింటాం. అది నువ్వు తీసుకుంటావో తీసుకోవో నీ డిసిషన్. వినడం నేను చాలా వింటాను, నేను తీసుకోను.
ఎప్పటి నుంచి వింటారు? బిగినింగ్ నుంచే వింటారా?
బిగినింగ్ నుంచి అంటే, సి, బిగినింగ్ నుంచి రావచ్చు, సక్సెస్ లెవెల్ తర్వాత కూడా రావచ్చు.
అలా కాదు, డైరెక్ట్గా అడిగేసేస్తారా మిమ్మల్ని? అంటే లైక్ ఎలా ఎలా ఉంటుంది అంటే అప్రో ఆ అప్రోచ్ ఎలా ఉంటుంది?
నో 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 నో, చెప్పాను కదా, నాకు అట్లాంటి అప్రోచ్ రాలేదు.
మీరు ఇప్పుడు అన్నారు వస్తూ
కాల్ సైడ్ కాల్స్ నుంచి వింటూ ఉంటాం. How you take that is important.
అది నువ్వు సీరియస్గా తీసుకుంటావా, స్మైల్ ఇస్తావా, లేకపోతే ఎండప్ చేస్తావా, అది నీకు ఫ్రెండ్లీ కాల్ అవ్వచ్చు, ఎట్లయినా రావచ్చు. So it's all about you, అంతే. నువ్వు ఎలా తీసుకుంటావు అనేది ఇంపార్టెంట్.
అలా కాదు. నేనేమంటున్నానంటే ఇప్పుడు కొత్తగా ఎవరైనా రావాలి ఇందులోకి అనుకున్నప్పుడు వాళ్ళకంటూ ఒక ధైర్యం ఉండాలి కదా! జనరల్‌గా ఏంటంటే ఒక మూవీ ఆర్టిస్ట్‌ని నేను ఇంటర్వ్యూకి పిలిచాననుకోండి, కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లు ఏం చెప్తారంటే మాకేమీ జరగలేదు అని చెప్పి చెప్తారు. కొంతమంది ఏంటంటే లేదు మేము ఫేస్ చేసాము అంటారు. కొంతమంది ఏంటంటే మేము కాంప్రమైజ్ అవ్వలేదు, మేము నో చెప్పాము, ఆఫర్ వస్తే వచ్చింది లేకపోతే లేదు అని చెప్పి. ఇక్కడ మీ దగ్గరకొచ్చేసరికి ఏంటంటే మీరు గ్లోబల్ లెవెల్‌లో పార్టిసిపేట్ చేసేటప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఫ్యామిలీని ప్రతిసారి క్యారీ చేసుకోవడం కుదరదు.
వాళ్ళు స్టార్టింగే వచ్చారు, తర్వాత రాలేదు.
స్టార్టింగ్‌లో అంతే గాని ఎవ్రీ టైమ్ కుదరదు. సో, అక్కడి దాకా వెళ్ళిన తర్వాత మీరు ఒక ఆహ్, ఒక సింగిల్ లేడీ అక్కడి వరకు వచ్చిన తర్వాత ఎవరైనా అడ్వాంటేజ్ తీసుకోవాలి అని చెప్పి చూసేవాళ్ళు ఉంటారు కదా! సో, అలా అడ్వాంటేజ్ తీసుకున్న వాళ్ళు మీ దగ్గర అంటే తీసుకోవడానికి ట్రై చేసిన వాళ్ళు ఉన్నారా?
ఇప్పుడు మీకు సెలబ్రిటీస్ చెప్పినట్టే నేను అంటాను, కొంతమంది అడ్వాంటేజ్ తీసుకుంటారు, నేను నో అని చెప్పాను, నో అని ఉంటాను. ఏ ఫీల్డ్ అని కాదు, ఎవ్రీ ఫీల్డ్లో ఉంటారు అలా. అందుకే నేను సింపుల్ వరల్డ్ ఏం చెప్పాను, ప్రతి ఫీల్డ్లో మనకి ఇట్లాంటి కాల్స్ వస్తాయి. How you're taking is more important. కొంతమంది ఇప్పుడు మీరు అన్నారు అవును మాకు చాలా వచ్చాయి మేము నో చెప్పాం, కొంతమంది వచ్చినాయి మేము లేదు మాకు రాకపోయినా సరే, ఇవన్నీ statements is nonsense. Only simple way, if you're willing to accept it yes, if you're willing to not accept is no. So everything is like how you're taking it,
హ్మ్. ఏదైనా తీసుకునే దాన్ని బట్టే కానీ వన్స్ కమిట్ అన్ ఆహ్, అంటే వాళ్ళు చెప్పిన దానికి యాక్సెప్ట్ చేయకపోతే ఆహ్, ముందు ముందు అక్కడి నుంచి వాళ్ళు గ్రోత్ అనేది ఉండదు అని కూడా చెప్తారు కదా!
మీ మీద ఉంటుంది. If you're perfect, అది I don't believe so. ఇంకోటి ఏంటంటే నాకు ఐడియా లేదు దీని గురించి అయితే, నాకు దీని గురించి అయితే ఐడియా లేదు. ఇంకోటి గ్రోత్ అంటే ఎవరైందండి మన గ్రోత్ కోసం డిసైడ్ చేసేది? మనది మనం చేసుకుంటాం, అది లేకపోతే ఇంకోటి, ఇంకోటి లేకపోతే అదే కావాలని బతుకుతే అక్కడ ఎన్నో వస్తాయి, నువ్వు అని దాటుకుని వెళ్ళాల్సి వస్తుంది. You need to have multiple choice in your life, never depend on any one.
Okay.
Five goals పెట్టుకో. అందరు పది పెద్దవాళ్ళు అంటారు పది రాళ్ళు వేయి ఒక రాయి పడుతుంది. నేను అది కూడా అన్న పది అంత ఓపిక లేదు ఇప్పుడు, పది రాళ్ళు వేయాలన్నంత సీనే లేదు, ఎందుకంటే మన చేతి కూడా యాక్సెప్ట్ చేయదు.
<chuckles>
ఫైవ్ is enough. Five ఐదు రాళ్ళు వేయండి, ఒక్కటి పడ్డదా ఒకటే పడ్డది నాకు ఈ మూడు వద్దని అనకు, ఈసారి నీకు ఇది ఒక్కటైంది, మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేయ, మళ్ళీ ఇంకో దాంట్లో పడుతుంది. I go in that way. My schedule is like, ఇప్పుడు మీరు అన్నారు పిల్లలు మిస్ అయిపోతున్నారు, నేను అసలు నిజంగా చెప్పాలంటే చాలా మిస్ అవుతారు నాకు. బట్ నేను ఒక మూమెంట్ ఎట్లా ఆలోచిస్తున్నా అంటే కోవిడ్లో నేను ఏం ఫేస్ చేస్తానో ఆ పెయిన్ నాకు తెలుసు, అది పిల్లలు కూడా అర్థం చేసుకున్నాను. They understand me no, mummy you're doing whatever.
మీకు ఫోకస్ మొత్తం గూడా ఆహ్, ఫోకస్ మొత్తం గూడా ఆ కోవిడ్ మీదే ఉంది. ఎందుకంటే అప్పుడు మీరు
అంటే hell hell type of a life నాది ఆ టైంలో. ఇప్పుడు నేను ఎలా అంటే మళ్ళీ ఇప్పుడు ఏ కోవిడ్ వస్తుంది రాదు మీరు గ్యారంటీ ఇస్తారా?
నో. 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 No.
ప్రపంచమే మూసుకుపోయింది.
అదసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్ సిట్యుయేషన్ కదా!
మొత్తం క్లోజ్. మళ్ళీ లైఫ్లో అలాంటిది వస్తుందో రాదో గ్యారంటీ ఇవ్వగలుగుతామా? డబ్బులు ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా అమ్మలేని పరిస్థితికి వచ్చేస్తారు కొంతమంది.
హ్మ్.
సో ఏ సిచ్యువేషన్ ఎలా వస్తుందో ఎవరు తెలియదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న recently Pune water falls family family కొట్టుకుపోయింది. ఏది ఎట్లా ఎటువంటి వేలో మన దగ్గరకు వస్తుందో మనం ఎప్పుడు రాసుకోవాలి, మనం యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే we are not permanent here. ఉన్న టైంలో నేను వాళ్ళకి ఇప్పుడు కొంతసేపు మమ్మీతో టైం మిస్ అయిపోతున్నాము అనిపిస్తుంది. ఒక మూమెంట్ ఏం చేయకుండానే సంథింగ్ is happen, కొంతసేపు తర్వాత ఏం చేసింది మాకు లైఫ్లో. I don't want my kids to you know ఏం లేకుండా ఒకరు మూడు చేసి ఆపే పరిస్థితి నాకు. సో I think ఇప్పుడు నేను స్పెండ్ చేయట్లేదు, వాళ్ళకి ప్రాపర్ లైఫ్ ఇచ్చినాక I will give whole year for them. ఇప్పుడు ఈ మూమెంట్ మిస్ అవుతున్నా నేను అది ఎట్లయినా రికవర్ చేసుకుంటా, కానీ in a proper way.
Yes.
This is my thing. రేపు మమ్మీ ఇది కావాలంటే నేను ఆలోచించొద్దు. ఇప్పటివరకు కూడా ఎంత టైట్స్లోనా నేను ఎప్పుడు అట్లా ఆలోచించలేదు. వాళ్ళు ఏదైనా ఇట్లా చేయి చూపిస్తే నాకు తెచ్చి పెట్టాను ఇంట్లో, అది ఎప్పటికి అలానే ఉండాలి అంటే I need to work hard. I don't know how many years I will do this or ఎట్లా టర్న్ అవుతో. Till my life is there I want achieve, I will work.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.